Welcome to Thayaramma's kitchen.
Hello అండి, ఏం చేస్తున్నారు మీరు ఈరోజు ఇంట్లో కూర? ఏమీ లేనప్పుడు మా ఇంట్లో నేనైతే ఒక కొబ్బరికాయ ఉంటే కొబ్బరి చారు పెట్టేస్తానండి. ఇంట్లో మనం ఎప్పుడు పూజ చేసుకుంటాం కదా, ఎప్పుడైనా పూజ చేసుకుని కొబ్బరికాయ కొట్టినప్పుడు ఏది లేనప్పుడు కొట్టి కొబ్బరి చారు పెట్టేసుకోవచ్చండి. 2 కొబ్బరి చిప్పలు తీసుకుని వీటిని ముక్కలుగా చేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పేస్ట్ చేసుకుని వీటిని పాలు తీసుకోవాలి.
ఈ విధంగా మనం పేస్ట్ క్లాత్లో వేసుకొని వడగట్టుకోవాలండి. మనకి పాలు చిక్కగా వచ్చేటట్టు చూసుకోవాలండి. ఎక్కువ వాటర్ కలపకూడదు.
ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్లాత్లో వేసుకుని పాలు తీసుకోవాలి. ఈ విధంగా చిక్కగా పాలైతే వస్తాయి మనకి. దీంట్లో ఒక గ్లాసు వాటర్ కలుపుకోవాలి. 2 చిప్పలకి ఒక పావు సేరు పాలు వచ్చినాయండి నాకైతే. పెద్ద చిప్పలైతే ఇంకా కొంచెం వస్తాయి. దీంట్లో ఒక పావు సేరు నీళ్లు కలుపుకుని మనం చారు చేసుకున్నట్టయితే ముగ్గురికి వస్తుందండి ఈ చారు. ఈ కొలతల ప్రకారం చేసుకుంటే. కొబ్బరి చారు విధానం చెప్తానండి, తయారీ విధానం. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు. ఆయిల్ హీట్ అయినాక తాలింపు దినుసులు వేసుకోవాలి. తర్వాత అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు. వేగినాక మనం ముందుగానే తీసి రెడీగా పెట్టుకున్న కొబ్బరి పాలు పోయాలి. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు, గల్లుప్పు వేసుకోవాలి. సాల్ట్కు వేసుకోకూడదు, గల్లుప్పు వేయాలి.
గళ్ళుప్పు వేసుకుంటే ఏమవుతుందంటే టేస్ట్ బాగుంటుందండి.
ఇప్పుడు మనం కారానికి తగ్గట్టుగా ఒక 3 పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. చాలా మైల్డ్గా బాగుంటుంది. మనం ఎంత తింటున్నామో కూడా తెలియకుండా కమ్మగా వెళ్ళిపోద్ది. మీకు ఎవరికి ఎక్కువ కారం కావాలనుకుంటే ఇంకో పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు. దీనికి సైడ్ డిష్గా చామదుంపల ఫ్రై కానీ బంగాళదుంపల ఫ్రై కానీ పెట్టుకుంటే ఇంకా చక్కగా సూపర్గా వెళ్ళిపోద్దండి. అన్నం చాలా బాగుంటుందండి. కూడా ఉండదండి, ఎంతోసేపు పట్టదు. అంతేనండి. చూశారు కదా, ఇట్లా ఒక్క పొంగుర అనిస్తే చాలు, మనం మాట్లాడుకున్నంతసేపులో ఈజీగా తొందరగా అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేస్తారు కదా, ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి.
మా చారు నచ్చినట్టయితే మాకు కూడా ఒక లైక్ వేసుకోండి.